గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నిసగరి మగ నిసగరి పామా.
ఈ రోజు పలమనేరులో అభివృద్ధి గురించి మాట్లాడుకునే రోజులు ఆరంభమైనాయి. ప్రతి ఇంటికి కొళాయి ఇవ్వాలనే దాని గురించి మాట్లాడుకుంటా ఉన్నాం. ఈ రోజు ప్రతి గ్రామానికి రోడ్డు ఇవ్వాలని మాట్లాడుకుంటా ఉన్నాం. ప్రతి ఇంటికి డ్రైనేజీ ఉండాలని మాట్లాడుకుంటా ఉన్నాం. ఈ రోజు పలమనేరులో ఒకటి కాదు, రెండు కాదు, పద్దెనిమిది రోజులు, ఇరవై రోజులు, ముప్పై రోజులు నీళ్లు రాకుండా కూడా ఉండే సందర్భాలను మనం అంతా చూస్తా ఉన్నాం. తప్పకుండా అందరికీ నేను మనవి చేసేది ఒకటే, ఇతర పార్టీల వాళ్ళు కానీ, వైఎస్ఆర్సీపీ కానీ, టీడీపీ కానీ, ఆ అమరణ కానీ, మన వెంకటరమణ కానీ, ఇక్కడ ఇంతవరకు ఎంతో మంది ఎమ్మెల్యేలుగా నిలబడి పోటీ చేసినారు. ఎంతో మంది మహానుభావులు రాజశేఖర రెడ్డి గారి పీరియడ్ నుండి ఎంతో మందిని మనం చూసినాం. నేను సూటిగా ఒకటి చెప్పదలుచుకోవాలనుకుంటున్నాను, అందరి ఆశీర్వాదంతో మీరందరూ ఎవరెవరు ఏమేం చేయాలనుకున్నారో పలమనేరు పట్టణంలో ఏమేమైతే విఫలమైనారో చెయ్యాలని అనుకోని ఏమేమైతే విఫలమైనారో అవన్నీ చేసేదానికి ఈ రోజు ఆ తల్లి ఓం శక్తి అమ్మ ఈ రోజు ఆశీర్వాదం ఇచ్చింది. ఎక్కడెక్కడైతే జలాశయాల ప్రాజెక్టు ఉన్నాయో వాటిలన్నింటినీ మనం ముందుకు తీసుకొని పోవాలి. ఎందుకంటే నీళ్లు ఇవ్వాలంటే, ప్రతి ఇంటికి కుళాయి ఇవ్వాలంటే జలాశయాలకు సంబంధించిన ప్రతి ఒక్క ప్రాజెక్టు మనం ముగించుకోవాలి. ప్రతి చెరువు కట్టలు నాణ్యతను ఇంకా పెంచాల్సిన అవసరం ఉంది. ఒక్కసారి భారీ వర్షం వస్తే పది సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు ప్రతి చెరువులో నీళ్లు స్టాక్ అయ్యేట్లుగా మనం ప్లాన్ చేసుకోవాలా. తప్పకుండా ప్రతి ఒక్కరూ నిరుద్యోగులు ఎవరెవరైతే ఉండారో పలమనేరులో సగౌరవంగా యూత్ అందరూ కాళ్ళ ఎగరేసుకొని రెడీగా ఉండండి. మన పలమనేరులో మనమే ఉద్యోగం చేసుకునే రోజులు ఆరంభమవుతాయి. ఇవంతా ఎందుకు చెప్తున్నానంటే చాలా ఆలోచన చేసి నేను నిరుద్యోగిగా ఇదే నాగమంగ నాగమంగళంలో రెండు వేల ఐదు వందలు ఇస్తే సార్ నాకు ఆ రిలయన్స్ పెట్రోల్ బంక్ లో పనిచేద్దాం అనుకున్న రోజులు నాకు గుర్తొస్తున్నాయి. ఈ రోజు నేను ఒక ఆశావాహునిగా యుద్ధాన్ని ఆరంభం చేశాను. ఇది సిద్ధం కాదు, ఇది సంసిద్ధం కాదు, ఇది యుద్ధం, ఇది యుద్ధం.
నువ్వో రాయి నేనో శిల్పి చెక్కుతున్నంతసేపు.
నువ్వో రాయి నేనో శిల్పి అంటూ దాదాపు ఐదేళ్ల క్రితం యూట్యూబ్లోనూ సోషల్ మీడియాలో ఓ పాట ట్రెండ్ అయింది, అందరూ చూసే ఉంటారు. సరిగ్గా ఆ కళాకారుడు ఐదేళ్ల తర్వాత ప్రస్తుతం రాజకీయాల్లో కూడా వచ్చారు. ప్రజా సేవలో సోషల్ అవేర్నెస్ కల్పిస్తూ సోషల్ మీడియాలో ప్రచారం చేసిన ఆయన ఇప్పుడు డైరెక్ట్గా ప్రజలకు సేవ చేయాలన్న ఒక ఆలోచనతో కాంగ్రెస్ పార్టీలో చేరి కాంగ్రెస్ తరఫున అభ్యర్థిగా నిల్చునే ప్రయత్నం చేస్తున్నారు. మనతో పాటు ఆ కళాకారుడు శివశంకర్ ఉన్నారు. సార్ నమస్కారం అండి.
నమస్తే. నమస్తే సార్.
ఇంతకాలం మీరు కళాకారుడిగా, ఒక ఆర్టిస్ట్గా ఎన్నో సాంగ్స్ ఆల్బమ్స్ చేశారు, సోషల్ అవేర్నెస్ కల్పించారు. ఎందుకు రాజకీయాల్లోకి రావాలన్న ఆలోచన దేనికి వచ్చింది?
మీరు చెప్పిన పాయింట్లోనే దానికి అర్థం ఉంది సార్. నేను ఏ డీజే సాంగ్లు కానీ ఏదో సినిమా సాంగ్లు కానీ ఇవేవి చేయలేదు. యూట్యూబ్ చూసి నాశనం అయిపోతా ఉంది యూత్ అనే ఒక సందర్భంలో చాలా వరకు మనము ఆ అవేర్నెస్ సాంగ్స్ తీసుకొచ్చినాం. ఒకటే నువ్వోరాయననే శిల్పిలో ఉండే మీనింగ్ మీరు ఒకసారి చూస్తే అన్ని కులాల వాళ్ళ ఘోష, బాధ, వాళ్ళ దీన్ని దేవుడి ముందు యుద్ధం చేసినాం ఆ సాంగ్లో. అందుకే అంత పెద్ద హిట్ అయింది. ఇది నిజంగానే అందరిలోన ఆ కులాలకి, కులాలు, మతాలు, చిన్న చిన్న చేతి వృత్తులు చేసుకునే ప్రతి ఒక్కరిపైన ఆ సాంగ్ ఉంటుంది. ఇది తెర మీద చూపించగలిగినాం. దీనిలో మార్పు తేవల్ల, దీనిలో మార్పు తేవాలనే ఉద్దేశంతో, సేమ్ అక్కడుండే కష్టాన్ని తీర్చాలనే ఉద్దేశంతో రాజకీయాల్లోకి వచ్చినాం. అంతే. సోషల్ అవేర్నెస్ సాంగ్స్ ఎందుకు చేసినామంటే ఆ బాధ లోపల ఉంది, చిన్నప్పటి నుండి మేము చూసినాం. కాబట్టి తప్పకుండా ఆ సాంగ్స్లో ఏదైతే మేము చెప్పినామో దాన్ని చేసి చూపివ్వాలనే ఉద్దేశంతో ఈరోజు రాజకీయాల్లోకి వచ్చినాం సార్.
అంటే ఇంకా ఏం సాంగ్స్ ఇది ఇప్పుడు ఆ సాంగ్ తర్వాత కూడా చాలా సాంగ్స్ చేశారు.
అవును సార్,
ఎందుకని ఈ ఒక అదే సమాజంలో అట్టడుగు వర్గాలకు సంబంధించి ఒక పీడితులకు సంబంధించి ఒక రిఫ్లెక్షన్ కలిగించేలాగా ఆ సాంగ్స్ మీరు చేస్తున్నట్టు తెలుస్తుంది. ఎందుకని ఈ పందాలు ఎందుకు పోవాల్సి వచ్చింది అప్పుడు?
తప్పకుండా సార్. నేను ఒక రైతు కుటుంబం, రైతు బిడ్డను. నేను రైతు బిడ్డగా మా తల్లి ఎన్ని కష్టాలు పడింది చిన్నప్పటి ఇంకా చూసిన. ఆ రోజు మేము పడిన కష్టం నేను మర్చిపోలేదు. రైతుగా మా అమ్మ మా నాన్న పడిన కష్టం చూసి అసలు రైతుగా కష్టం అంటే ఏమేమి తెలుసుకోవాలని అదే నువ్వో రాయనే శిల్పి తీసినప్పుడు ముప్పై ఆవులు మేపుతా ఉన్నాను నేను ఇదే కాన్స్టిట్యున్సీలో. థర్టీ కౌస్ ఈ కాన్స్టిట్యున్సీ మొత్తానికి తెలుసు. ముప్పై ఆవులు మేపుకుంటా ఈ సోషల్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అంతా చేసుకుంటా జనసేన విలువలతో వచ్చిందని చెప్పి ఆ పార్టీకి సపోర్ట్ చేసుకుంటా చాలా వరకు చూసిన అనమాట.
ఒక
అంటే ఎందుకు మరి జ- జనసేనలో చేరారు కదా మీరు, పవన్ కళ్యాణ్ జనసేనలో చేరారు మీరు ఫస్ట్
జనసేనలో చేరడం అనేది వేరు, సపోర్ట్ చేయడం వేరు, సపోర్ట్ చేయడం వేరు.
సపోర్ట్ చేశారు.
నేను జనసేనలో కండువాలం వేసుకుని నాకు ఎమ్మెల్యే టికెట్ కావాలని ఎప్పుడు అడిగింది లేదు, వాళ్ళు అడిగినా నేను తీసుకోలేదు.
ఆ, మరి ఆ, ఆ, ఉమ్,
మన పసుపులేటి హరిప్రసాద్ సార్ గారు కూడా అడిగినారు, ఏమి ఎమ్మెల్యే టికెట్గా ఏమైనా పోటీ చేస్తావానని.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
కొన్ని విలువలు పెట్టినారు వాళ్ళు, ఆ సమానత్వం కానీ పవన్ కళ్యాణ్ గారు చెప్పిన కొన్ని మాటలకి ఆ హండ్రెడ్ పర్సెంట్ ఇన్స్పైర్ అయ్యి ఆ పార్టీకి చాలా బలంగా సపోర్ట్ చేసుకొని వచ్చినాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎంత బలంగా అంటే చిత్తూరు జిల్లాలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు గల అంటే ఆడ ఆడ సభ మొత్తం గూండాగిరి జరిగినప్పుడు కానీ ఆ రోజు నిలబడి మైక్ పెట్టేంత, అయ్యప్ప స్వామి మాల వేసి మూడు వందల గ్రామాలు దండోరేసేంత చాలా బలంగా చేసినాం ఆ రోజు.
ఉమ్, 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 ఉమ్. మరి మరి ఎందుకు జనసేనలోకి రాకుండా కాంగ్రెస్ వైపు ప్రచారం చేస్తూ కాంగ్రెస్ వైపు అభ్యర్థిగా నిల్చోవాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది?
మేము చిన్నప్పటి నుండి పుట్టుకతో కాంగ్రెస్ సార్, మేము పుట్టుకతో కాంగ్రెస్.
ఆహా. ఉహు.
మా అన్నగారు మామగారు కోలార్ ఎమ్మెల్యే, ప్రజెంట్ ఎమ్మెల్యే, ముల్బాగులో గత ఇరవై సంవత్సరాలు ఇంకా సేవ చేస్తూ ఉన్నారు.
ఉమ్, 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 ఉమ్,
ఏమన్నా ఆయన ఇన్స్పిరేషన్తోనే మేము రాజకీయాల్లోకి వచ్చింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
చిన్నప్పటి నుండి కొత్తూరు డాక్టర్ జి మంజునాథ్ గారిని చూసుకుంటా మేము ఇంతవరకు వచ్చినాం.
ఉమ్,
కానీ ఆ రోజు ఎందుకు మేము రాలేదు అంటే కాంగ్రెస్ పక్షాన్ని భూస్థాపితం చేసి పెట్టేసినారు.
ఉమ్, ఉమ్,
ఆ రోజు ఇంకా ఈ రోజు వరకు మేము చూస్తున్నాం, కాంగ్రెస్ రావాలా, టైం రావాలా, టైం కోసం మేము వెయిట్ చేస్తున్నాం.
ఉమ్, ఉమ్,
షర్మిలమ్మ గారు ఎప్పుడైతే కాంగ్రెస్ లోకి వచ్చినారో మేము రావడం కాదు, దూకేసినాం.
ఉమ్, ఉమ్. సరే సరే, పొలిటికల్ అక్కడ పక్కన పెడితే మీరు ఒకసారి ఆ పాట ఒకసారి పా- పా- ఆ రోజు మీరు పెర్ఫామ్ చేసిన పాట గురించి ఓ పాటను ఒకసారి.
యా యా తప్పకుండా. నేను సింగర్ని కాదు, అందులో అన్ని యాక్ట్ చేసిన వ్యక్తిని.
ఆ, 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 సరే పాడ పాడండి.
మా అన్న చరణ్ అన్న ఆ దాన్ని రాసింది, పాడింది, మ్యూజిక్ ఇచ్చింది ఆయన.
ఉమ్,
అదే నువ్వో రాయి నేను శిల్పి, నువ్వో రాయి నేను శిల్పి చెక్కుతున్నంత సేపు నిన్ను నేను చెక్కుతున్నంత సేపు, ఈ పాట కానీ, నేనున్న గర్భంలోనే ఏడాది నువ్వున్నావు తమ్ముడా, ఇప్పుడు నువ్వాడా నేను ఈడా మనకెందుకు అడ్డుగోడ తమ్ముడా, ఆ పాట కానీ,
ఉమ్, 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 ఉమ్. అంటే ఈ సాహిత్యం అంతా ఎవరు మీకు అది దాన్ని రాసింది అంతా?
ఇలా మొత్తం సాహిత్యం మొత్తం చరణ్ అర్జున్ మా అన్న.
ఆ, ఆ, ఆహా. ఉమ్, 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 ఉమ్.
శరీరాలు వేరే, మేమిద్దరూ ఒకటే. ఇదే కాదు,
అంటే ఏం మీ చిన్నతనంలో అనుభవించిన ఏమన్నా వీటిని రిఫ్లెక్షన్ చేసుకొని చేశారా? ఎందుకని ఈ ఈ రకంగా పాటలు?
ఇలా సామాజికంగా నేను కానీ చరణ్ అర్జున్ అన్న కానీ సామాజికంగా ఒక చైతన్యాన్ని చూడాలనుకున్న వ్యక్తులమి.
ఆ, ఆ, ఉమ్, ఉమ్,
అందుకే ఒక మాయేరా మాయా సాంగ్ కానీ, ఏడాబోయినా ఓ మనిషి కానీ, అన్నదమ్ముల పైన కానీ, నాన్న గురించి కానీ ఎంతో మంది ఏడ్చుకో ఆ కామెంట్స్ మీరు చూశారంటే కొన్ని లక్షలు.
ఉమ్, ఉమ్, ఉమ్. నాన్న గురించి ఓ పా- పాడండి అది. ఉమ్,
నాన్న గురించి ఏమిచ్చావని ఏమిచ్చావని నిందించకురా నాన్నను అనే పాట, నాన్నని ఏమిచ్చావని నిందించకురా అనే ఒక పాట మీరు చూడొచ్చు యూట్యూబ్లో.
ఉమ్. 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 అవునవును, అది కూడా విపరీతంగా ట్రెండ్ అయింది అది.
యా తప్పకుండా.
ఆ, ఆ.
అంటే ఇది ఆషామాషి అయిన విషయం కాదు సార్.
ఉమ్.
మూవీలకి విభిన్నంగా వినూత్నంగా ఒక జర్నీని స్టార్ట్ చేసుకుని వచ్చినాం.
ఉమ్. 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 అంటే ఎన్ని ఏళ్ళ క్రితం మీరు మొదలెట్టారు?
యూట్యూబ్ ట్రెండ్ లేనప్పుడు, యూట్యూబే పెద్దగా తెలియనప్పుడు గత ఏడు సంవత్సరాల ముందు మేము జర్నీ స్టార్ట్ చేసినాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఏ చిరంజీవి గారు కానీ ఏ హీరోలకి పది లక్షల మంది సబ్స్క్రైబర్లు లేరు అప్పుడే.
ఉమ్.
మాది అప్పుడే ఫైవ్ ల్యాక్స్ సబ్స్క్రైబర్స్ ఉండేది.
ఉమ్.
పవన్ కళ్యాణ్ గారు అప్పుడే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినారు, ఏది జనసేన.
ఉమ్. ఉమ్.
కాబట్టి చాలా ఏండ్లకు ముందే, ఏడేండ్లకు ముందరే
ఉమ్. అంటే మొత్తం ఎన్ని సాంగ్స్ దాకా ఇప్పుడు దాకా ఆల్బమ్ చేశారు?
దాదా దాదాపు జిఎంసి టెలివిజన్లో కానీ బీవీఎం టెలివిజన్లో కానీ దాదాపు ఒక అరవై డెబ్బై సాంగ్స్ ఉంటాయండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
జిఎంసీలో అయితే దాదాపు ఒక ముప్పై ముప్పై ఐదు సాంగ్స్ ఉంటాయి, నిన్న శివరాత్రితో సహా.
ఉమ్. ఉమ్.
ఇంకోటి మీకు తెలియని విషయం ఏమంటే చరణాన్ని ఇచ్చిండే సాంగ్స్ మీకు ఎవరికి తెలియదు.
ఉమ్.
ఆ మూడు రంగుల జెండా పట్టి రేవంత్ రెడ్డి అన్నకి ఇచ్చింది, మన మన కర్ణాటక సీఎం గారికి కథాగానం ఇచ్చింది.
ఉమ్హు. అంటే తెలంగాణ ఎలక్షన్లో కూడా ఆల్బంలో వేస్తారు.
తెలంగాణ ఎలక్షన్ లో మన వీళ్ళకి ఏ పల్లా పిల్లాడో అని సాంగ్ ఒకటి ఎవరికి కేసీఆర్ గారికి ఇచ్చింది.
ఉమ్హు.
కానీ అసలు కొన్ని వందల వేల సాంగ్స్, వందలు కాదు కొన్ని వేల సాంగ్స్ ఇచ్చిన వ్యక్తి మన చరణ్ అర్జున్ గారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అన్న నేను ఇద్దరు కలిసి ఈ యూట్యూబ్ దీంట్లో ఒక ఒక ట్రెండ్ని తీసుకొని రాగలిగినాం తప్పకుండా.
ఉమ్. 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 ఇప్పుడు రాజకీయాల్లోకి
అవునవును, ఇప్పుడు రాజకీయాల్లోకి ఇవన్నీ నెరవేర్తించల్లా,
ఉమ్. ఉమ్. అందుకని కాంగ్రెస్ని అందుకని కాంగ్రెస్ కొంచెం మీకు ఫస్ట్ నుంచే కాంగ్రెస్ అంటే కొంచెం సానుభూతి ఉండేది.
ఇవన్నీ నెరవేర్తించల్లా.
ఇంకా కాంగ్రెస్ వైపే పోతాం, షర్మిల కూడా ఇంకా ఆమె కూడా వచ్చారని అనుకుంటున్నారు.
సానుభూతి కాదు సార్, మేము కాంగ్రెసే.
ఉమ్.
కర్ణాటకలో మీరు చూస్తే మేము కాంగ్రెసే.
ఉమ్. ఉమ్.
మేము కర్ణాటకలో కానీ ఇక్కడ కానీ అంతా ఇక్కడ వెయిట్ చేస్తా ఉన్నాం మేము కాంగ్రెస్ రావాలని చెప్పని.
ఉమ్. ఉమ్.
మనం ఉన్న దీంట్లో రాజకీయ అనుభవం గురించి, రాజకీయం ఏమి అని తెలుసుకోవడానికి, రాజకీయం అంటే ఒక విలువలతో కూడింది అని చెప్పి నమ్మి, ఆయన చెప్పిన మాటలన్నీ నమ్మి మనం స్ట్రాంగ్గా చేసుకొని వచ్చినాం.
ఉమ్. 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 ఉమ్.
పవన్ కళ్యాణ్ గారిలో ఎటువంటి ఇది లేదు, తప్పిదం లేదు.
ఉమ్. ఉమ్.
కానీ ఆయన
ఉమ్. అవును, ప- పవన్ కళ్యాణ్ పిలిస్తే వెళ్తారా మళ్ళీ జనసేనకి?
నూటికి నూరు పాళ్ళు మేము పుట్టుకతో కాంగ్రెస్ సార్.
ఉమ్. అంటే పార్టీ పరంగా కాంగ్రెస్ అంటే అభిమానం.
లాలా లాలా సపోర్ట్ చేసినాం అంటే ఆయన మీద అభిమానంతో సపోర్ట్ చేసినాం.
ఉమ్. ఉమ్.
కానీ పార్టీలోకి వెళ్ళి పార్టీలో కంటిన్యూ అయ్యి దాంట్లో ఎమ్మెల్యేగా అసలు అసలు మాకు ఆ మైండే లేదు.
ఉమ్. ఉమ్.
బట్ పవన్ కళ్యాణ్ గారి మీద ఉండే అభిమానంతో సపోర్ట్ చేసినాం, సపోర్ట్ చేసినాం, తప్పకుండా సపోర్ట్ చేసినాం.
ఒక అభి అభిమానిగా ఉన్నారు. ఉమ్. ఓకే. ఉమ్.
ఆయనకి ఎప్పుడూ మా సపోర్ట్ ఉంటుంది. కానీ కాంగ్రెస్ పరంగా ఇది పుట్టుకతో ఉండేది, బడుగు బలహీన వర్గాలు అన్నింటిని ఆదరించే పార్టీ కాంగ్రెస్ పార్టీ.
ఉమ్. ఉమ్. ఇంకేమున్నాయి బాగా పాపులర్ అయిన సాంగ్స్ మీరు చేసిన దాంట్లో?
మొత్తము ప్రాపర్ లేదు సార్, అన్ని ఎవ్రీథింగ్ ఆల్.
అదే ఇంకొక పాడను, ఇంకోటి పాడ.
హై హైదరాబాద్ మీద ఒక సాంగ్ చేసిన, హైదరాబాద్ గో లేదా యాక్ట్ చేసినాను.
ఉమ్. అంటే మీరు యాక్ట్ చేశారు కదా దాంట్లో. ఆ, ఉమ్, ఆ,
ఇంకా రిమైనింగ్ వచ్చేసిందనా, యాడబోయినావో మనిషి నువ్వు యాడబోయినావో అనే సాంగ్ కానీ అద్భుతమైన సాంగ్.
ఉమ్, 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 ఉమ్.
మాయేరా మాయా సాంగ్, మాయేరా అంత మాయేరా అనే ఒక సాంగ్ కానీ, ఇలా మొత్తం పలమనేరే, మొత్తం పలమనేరే, ప్రతి సాంగ్ పలమనేరులోనే.
ఉమ్. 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 అంటే ఎక్కడెక్కడ ఎంత షూట్ చేశారు మీరు? మొత్తం పలమనేరు ఇక్కడే చేశారు. మీ ప్ర- మీ ప్రతి సాంగ్ ఏది మీరు మ- నేను ఒక రాయిని ఆ, చెరువు కాడ చేశారు.
నువ్వు నువ్వరాయనే శిల్పి సాంగ్ మామడుగు చెరువు, ఆ చెరువు కనపడుస్తుంది మీకు, సముద్రం లాగా ఉంటుంది అక్కడ చూస్తే, మామడుగు చెరువే.
ఆ, అవును, లొకేషన్స్ బాగుంటాయి. ఆ,
అవశేషం కొండపైన బత్తలాపురం గ్రామం కొండపైన తీసిండే సాంగ్ అది, శిల్పి సాంగ్.
ఉమ్,
ఇక్కడ ఈ లోకల్లో ఇక్కడ తీసిందే, మీరు ఎక్కడైతే నిలబడుకున్నారో నాన్న పైన సాంగ్ ఇక్కడ తీసిందే.
ఉమ్. ఇప్పుడు నాన్న నాన్న పైన సాంగ్ కూడా. ఆ,
ఆ ఇక్కడ గుడియాతం రోడ్ లో తీసిండేది నాన్న పైన సాంగ్, గుడియాతం రోడ్ లొకేషన్స్.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇక్కడ మీకు అద్భుతం ఏమంటే మూడు రాష్ట్రాలు అద్భుతాలండి ఇక్కడ, మూడు రాష్ట్రాలు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఎందుకు అవును, ఇప్పుడు నాన్న పైన ఎందుకు ఆ సాంగ్ చేయాలని అనిపించింది?
తప్పకుండా నాన్న పైన సాంగ్ అంటే ఇది చరణ్ అర్జున్ గారి లోపల ఉండే ఒక ఇది, నాన్న ఏమిచ్చాడనేది కాదు, మనము నాన్నకేమిచ్చాము అనేది ఉండాల.
ఉమ్, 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 ఉమ్,
ఎప్పుడు చూడు నాన్న అంటేనే నిందిస్తూ ఉంటారు, నాకు అది లేదు నాకు ఇది లేదు అనేసి నిందిస్తూ ఉంటారు.
ఉమ్,
కాబట్టి తప్పకుండా నాన్న ఏమి ఇచ్చాడు, నీకు జన్మనిచ్చినాడు కదా, ఇంకేమి ఇవ్వాల దానికంటే అనే దీనిపైన నాన్న సాంగ్ పుట్టింది.
ఉమ్, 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 ఉమ్,
ఇది చరణ్ అర్జున్ అన్న నేను
ఉమ్. అంటే ఇప్పుడు ఇప్పుడు పొలిటికల్గా మీరు వీళ్ళు కంటిన్యూ అవుతూనే వీటిని మాత్రం వదలరు కళారంగాన్ని.
నేను కళాకారుని సార్, నేను కళాకారుణ్ణి.
ఉమ్, ఉమ్,
ఆ కళాకారుడికే కొన్ని ఇవి తెలుస్తాయన్నమాట.
ఉమ్, ఉమ్. ఇప్పుడు ఏమైనా సాంగ్స్, ఇప్పుడు కూడా ఏమైనా ఆల్బమ్స్ కంటిన్యూ చేస్తున్నారా?
తప్పకుండా సార్, ఇప్పుడు ఆల్బమ్ సాంగ్స్ కంటిన్యూ అవుతాయి, ఎప్పటికీ అవుతాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈవెన్ మూవీ దేవుని ಹೆಸರಿನಲ್ಲಿ ప్రమాణ ಮಾಡುತ್ತೀನಿ కర్ణాటకలో కానీ, తెలుగులో దేవుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నా అనే ఒక మూవీ ఇప్పుడు ఆల్రెడీ ఇదైతా ఉంది.
ఉమ్, ఉమ్. మూవీ కూడా చేస్తున్నారు. ఉమ్, ఉమ్,
ఇంకా మూడు నాలుగు మూవీస్ లో చాలా గొప్ప జై హో జనార్దన మూవీ ఇంకా దగ్గరలో వస్తుంది, అద్భుతమైన మూవీ.
ఉమ్, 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 ఉమ్,
చాలా మూవీస్ లో యాక్ట్ చేస్తా, ప్రొడ్యూసింగ్ చేస్తా, అన్ని మూవీస్ ని కూడా నేను తీసుకొని ముందరికి వెళ్తా ఉన్నాను సార్.
ఉమ్. అది శివశంకర్ గారు చెప్తున్నారు. కళాకారుడిగా మనం ఎవ ఎప్పుడు మర్చిపోలేని కొన్ని ఆల్బమ్లు అయితే రూపొందించారు. ఏమిచ్చావని నిందించకు నాన్నని అంటూ చూశారు కదా, ఒక కళాకారుడిగా సామాజిక అవేర్నెస్ కల్పిస్తూనే రాజకీయాల్లోకి చేరి ప్రజాసేవ చేయాలనే ఉద్దేశంతో శివశంకర్ గారు ఉన్నారు. గతంలో మనం చూస్తే ఆయన చేసిన సాంగ్స్ నేను ఒక రాయిని నీ ఒక సెలవు అంటూ కూడా దేవుడు ఎక్కడో ఉండడు, అదే దేవుడు అనేది దేవుడు మనుషుల్లోనే ఉంటాడనే ఒక మెసేజ్ని ఇస్తూ కూడా ఆ సాంగ్ కూడా చాలా పాపులర్ అయింది. అలాగే ఏమిచ్చావు ఏమిచ్చావని నాన్నను నిందించకు అంటూ కూడా అదొక సాంగ్ అయితే విపరీతంగా కూడా పాపులర్ అయిందని చెప్పుకోవచ్చు. ఇలాగే అనేక ఆల్బంలు ఒక కళాకారుడిగా సామాజిక స్పృహతో చేస్తూ ఉన్నారు. ఇప్పుడు సమాజ సేవ కూడా చేయాలనే ఉద్దేశంతో రాజకీయాల్లోకి వచ్చినట్లుగా చెప్తున్నారు. పవన్ కళ్యాణ్ అంటే తాను మొదటి నుంచి కూడా అభిమాని, అతనికి సపోర్టర్ అని కూడా ఆయన చెప్తున్నారు. అయితే తనకు కాంగ్రెస్ అంటే వ్యక్తిగతంగా అభిమానం కావడంతో పార్టీ పరంగా కాంగ్రెస్లో కొనసాగుతున్నానని చెప్తున్నారు. ఈసారి అభ్యర్థిగా, కాంగ్రెస్ అభ్యర్థిగా కూడా పలమనేరు నియోజకవర్గం నుంచి ఆయన పోటీ చేసేందుకు కూడా సిద్ధమవుతున్న పరిస్థితి అయితే ఉంది. ఇది కళాకారుడు, అలాగే ప్రస్తుతం రా కాంగ్రెస్ నేతగా కూడా ప్రజల్లోకి వెళ్తున్న శివశంకర్ గారు చెప్తున్న విషయాలు. Vote studio.